ఈరోజు మాకు family welfare ఉంది. తొందర తొందర వంట చేసుకొని వెళ్తే వచ్చిన తర్వాత పిల్లలకు తినిపించుకోవచ్చు. అంటే అక్కడ నుంచి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. అప్పటికి కూడా పిల్లలు వచ్చేస్తారు. మళ్ళీ వచ్చిన తర్వాత వాళ్ళని అక్కడ పెట్టుకొని వంట చేస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి వంట చేసుకొని వెళ్దామని తొందర తొందర వంట స్టార్ట్ చేసిన. ఇంకోటి ఏంటంటే ఎటన్నా బయటికి వెళ్ళొచ్చి వంట చేయడం అంటే మస్తు ఇబ్బంది అనిపిస్తుంది. అందుకే అసలు వెళ్ళే కన్నా ముందే నేను కంప్లీట్ చేసుకుంటా, వచ్చిన తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి వంట అయిపోయింది ఆల్రెడీ. ఇక అందరు కూడా వచ్చేసి ఉంటారు. నేను కూడా రెడీ అయ్యి వెళ్ళిపోతా. ఎటు వెళ్ళినా టెన్ మినిట్స్ లేట్ వెళ్ళినా ఏం కాదు, కానీ ఫ్యామిలీ వెల్ఫేర్కి మాత్రం టెన్ మినిట్స్ ముందే ఉండాలి. ఎందుకోసం అంటే అందరు వచ్చి మన కోసం వెయిట్ చేస్తే బాగుండదు. అందుకోసం తొందర వెళ్ళిపోతున్నా. తొందర తొందర వచ్చేసి ఇక టైం కూడా ట్వెల్వ్ థర్టీ అయిపోతుంది. పిల్లలు వచ్చే టైం కూడా అయింది. డ్రెస్ చేంజ్ చేసుకొని పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పి వెళ్తున్నా. బస్సు హారన్ సౌండ్ వినబడ్డది, అందుకే తొందర వెళ్తున్నా. వీడు దిగి నా కోసం ఊరు వస్తున్నాడు, ఇంకా పాప రాలేదు. ఓకే బాయ్ అందరు.